మూడవది, ఆత్మ కుమ్మరింపు నీ మీద జరగాలి, అభిషేకంలో కట్టబడాలి. ఆత్మ లేని వాడు రాకడలో ఎత్తబడ్డు, రక్షణ పొందుట అసాధ్యం. నాలుగవది, త్యాగం అనేది ఒకటి కనపడాలి. త్యాగం అనేది ఒకటి కనపడాలి. అది లేకపోతే నీవెంత ఆత్మీయునిగా బ్రతికినా రాకడలో ఎత్తబడే అవకాశము లేదు ప్రియులారా. అందుకే ఈ నాలుగు అనుభవాల్లో మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకుందాం. చివరిగా ఒక మాట చెప్పనా? ఒక మాట చెప్పనా? మీరు చెప్పమంటేనే చెప్తాను, లేకపోతే ఆపేస్తాను. చెప్పాలా ఆపేయాలా? చెప్పమన్న వాళ్ళు చేపైకి చూపండి. వాళ్ళు ఎత్తట్లేదేంటి? సరిపోయిందంటారా అమ్మా? అరిగిపోయిందా? హల్లెలూయా. ఒక మాట చెప్పండి, ఇప్పుడు నోవహు ఓడలో ఏ ఏ జంతువులు ఉన్నాయి? హలో, అలా చూస్తారేంటమ్మా? ఈజీ మాటలు చెప్పనా? పెంపుడు జంతువులు ఉన్నాయి, క్రూర జంతువులు ఉన్నాయి. అందులో మాంసాహారి జంతువులు ఉన్నాయి, శాకాహారి జంతువులు ఉన్నాయి. నిజముగా మాంసాహారి జంతువులు కనుక మాంసాన్ని తినే పని అయితే ఓడ ఆరారాతు కొండపై ఆగిన తర్వాత బయట బయటికి ఎవరు వచ్చేవాళ్ళు? బయటికి ఎవరు వచ్చేవాళ్ళు కదా? ఆ మాంసాహారి జంతువుల పేరు చెప్పండి. సింహము, పులి తప్పితే ఏవి బయటికి ఔషధ తోడల్ని కూడా సింహం మీద తినేస్తుందిగా. సింహము పులి తప్ప రెండవది బయటికి రాదు. కానీ ఆరారాతు కొండపైన ఓడ నిలిచిన తర్వాత ఓడలోంచి ఎవరెవరు బయటకు వచ్చారు అమ్మా? ఎంతమంది ఎన్ని జంతువులు వెళ్ళాయో అన్నీ బయటకు వచ్చినాయి. అలాగైతే మరి ఓడలో ఉన్న మాంసాహారి జంతువులు ఏం తిన్నాయి? ఏం తిన్నాయి? అలా నోరు తెస్తారేంటమ్మా? ఏం పెట్టావమ్మా అందరికీ? చికెనేనా? నీకు మారు మనసు కలుగును గాక. స్తోత్రం. చెప్పరే, ఓడలో జంతువులు ఏం తిన్నాయి ఇప్పుడు? నోరు రాదే. మాంసాహారులు కూడా ఏం తిన్నాయి అక్కడ? శాకాహారమే తిన్నాయి కనుక అవన్నీ కొత్త భూమిలో అడుగుపెట్టినాయి. నేను మాట చెప్పనా? ఓడలోనికి రా అంటే మాంసాహారం తినడం మానే, పరలోకం పోతావు. హల్లెలూయా. యేసు ప్రభు కూడా ఇదే మాట చెప్పాడు, నా రక్తమే ఆహా పానీయం, నా శరీరమే ఆహారం అంటే శిష్యులు అన్నారు. అందులో కొందరు శిష్యులు ఇక్కడ కనబడుతున్నారు. మీ ముఖంలో ఆ సమాధానం నాకు కనబడుతున్నది, అది వినుటకు బహు ఇబ్బందికరముగా ఉన్నది. పాస్టర్ గారు, మాంసాహారం ఎలా మానేయుదుము? ముక్క లేకపోతే ముద్ద దిగదే. అట్టి కృపయు మాకు దేవుడు ఇచ్చాడు కనుక అది పాత నిబంధన బోధమ్మా. క్రొత్త నిబంధన బోధలోనికి రావాలి, రాకుండా ఎత్తబడాలి, పరలోకం చేరాలంటే స్తోత్రం. నేనేమనుకున్నా మాట చెప్తాను, బాగా వినండి. హలో, అనవసరంగా మాంసాహారాలు తినేసి ఫ్యాట్ పెంచుకొని, మళ్ళీ ఆ మాట తెలుగులో అంటే బాగోదు, మీరే మార్చుకోండి. ఫ్యాట్ నేను అన్నానా? ఫ్యాట్ పెంచుకొని గుండెపోటు వచ్చి లేని రోగాలతోటి దిక్కుమాల సాగు చావడం కన్నా ఆ మాంసాహారం మానేయండి, పరలోకానికి సిద్ధపడండి. ఆ కృపదేవుడు మీకు ఇచ్చునుగాక. ఎంత నెమ్మదిగా వచ్చింది చూడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమైనా మానేస్తాం కానీ నిజమైన క్రైస్తవుని గుర్తింపది. హల్లెలూయా. మమ్మల్ని కూడా అలాగే చేశారు. తినకరా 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 అంటే తిని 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 ఇక నా తిండి తినే సమయంలో చేసి పెట్టేవారి ఓపిక మా కొంకపల్లి పాస్టర్ గారి గురించి చెప్తుంది ఆవిడ. స్తోత్రం. ఇప్పుడు దేవుడు ఎక్కడ రోగం పెట్టాలో అక్కడ ఎట్టేశాడు. ఇప్పుడు అన్లోడింగ్ ప్రాబ్లం కాబట్టి లోడింగ్ కూడా ప్రాబ్లం అయిపోయింది, మొత్తం పోయింది. హల్లెలూయా, స్తోత్రం. ఇప్పుడు మాంసాహారి కూడా ఏమైపోయింది? ఇప్పుడు శాకాహారి మారిపోయి. ఇప్పుడు నేను ఎక్కడున్నాను? నోవహు ఓడలో ఉన్నాను. రేపు మాపో కొత్త భూమిలో అడుగు పెడతాను. అలా పెట్టాలనుకున్నవాడు ఏం చేయాలి? ఈ పూట తినట్లే, మా అమ్మగారి ఖర్చు అంతా వేస్ట్ అయిపోతుంది, కానీ రేపటి నుంచి స్తోత్రం వచ్చేసారుగా. హల్లెలూయా. మళ్ళీ రేపు మాంసాహారం పెట్టదంటాను, మళ్ళీ కూటలు రాకుండా ఉన్నారు భక్తులారా. అమ్మా ఈ పూట పెట్టేయమ్మా, తర్వాత సమర్పించుకుందాం. కానీ దేవునికి మహిమ కలుగునుగాక. వాస్తవంగా పరమార్థం అదైనా దాని ఆత్మీయ మర్మం ఏంటో తెలుసా? క్రూర జంతువులు కూడా సాధువు జంతువులుగా మారిపోయినాయి. నేనంటాను, క్రూరమైన మన మనస్సాక్షి సాధువుగా మారగలిగిన వాడే రేపు రాకడ దినమున ఎత్తబడతాడు. అది ఆత్మీయ పరమార్థం. తిండి మానుకుంటే మంచిదే.